ఇప్పుడు క్రైమ్ బ్రీఫ్ చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా మండలం గుండేగాం దగ్గర ఎంపీపీ నంగి వనిత భర్త రాజేష్ పై కత్తుల దాడి కలకలం రేపింది. రాజేష్ చేతికి తలకు తీవ్ర గాయాలయ్యాయి. బైక్పై ఉన్న విశ్వనాథ్ ప్రాణభయంతో పరుగులు పెట్టగా రాజేష్ పై దాడి చేసిన దుండగులు పదివేల నగదు, మూడు సెల్ ఫోన్లు, పదిహేను గ్రాముల బంగారం ఎత్తుకెళ్లారు. బైక్ దొంగతనాలు చేసి వాటిపై వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న ఘరానా దొంగను పట్టుకున్నారు సికింద్రాబాద్ పోలీసులు. మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రాంతానికి చెందిన ప్రశాంత్ గౌడ్ చిన్ననాటి నుంచే దొంగతనాల్లో ఆరితేరాడు. రెండు వేల పదిహేనులో జైలు నుంచి బయటకు వచ్చిన ప్రశాంత్ పద్దెనిమిది చోట్ల చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డాడు. సీసీ కెమెరాల ద్వారా నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశారు. అతడి నుంచి అరకిలో బంగారంతో పాటు ఎనిమిది బైకుల్ని స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ వన్ టౌన్లో గ్లూకోజ్ తయారీ కేంద్రాలపై ఆకస్మిక దాడులు చేశారు టాస్క్ ఫోర్స్ సిబ్బంది. మార్కెట్ యార్డ్లో శ్రీ ఆంజనేయ మెడికల్స్, స్వస్తిక్ ప్రొడక్ట్స్ వంటి తయారీ సంస్థల్లో తనిఖీలు చేశారు. నకిలీ గ్లూకోజ్ను స్వాధీనం చేసుకున్నారు. వాటిని పరీక్షించిన అనంతరం వారిపై చర్యలు తీసుకుంటామన్నారు అధికారులు. ప్రేమించి పెళ్లి చేసుకోకుండా మోసం చేశాడంటూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో ప్రియుడి ఇంటి ముందు మౌన పోరాటానికి దిగింది ఓ యువతి. గూడూరు గ్రామానికి చెందిన యువతిని కాటారం గ్రామానికి చెందిన సంతోష్ ఎనిమిదేళ్లు ప్రేమించాడు. పెళ్లి చేసుకోకుండా మొహం చాటేయడంతో న్యాయం కోసం బాధితులు ధర్నాకు దిగారు. నకిలీ బంగారంతో మోసం చేస్తున్న ముఠాను యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ శివార్లో అరెస్ట్ చేశారు రాచకొండ పోలీసులు. వీరి నుండి నాలుగు వేటకత్తులు, ఎనిమిది సెల్ ఫోన్లు, ఎనిమిది లక్షల తొంభై వేల నగదు, మూడు కిలోల నకిలీ బంగారం స్వాధీనం చేసుకున్నారు. కడప, చిత్తూరు జిల్లాలకు చెందిన ముఠా మోసాలు చేసినట్లు గుర్తించారు పోలీసులు. పరారులో ఉన్న ముగ్గురు కోసం గాలిస్తున్నారు. ప్రకాశం జిల్లాలో పలుచోట్ల బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న పఠాన్ నాగూర్ను అరెస్ట్ చేశారు ఒంగోలు పోలీసులు. అతని నుంచి నాలుగున్నర లక్షల విలువైన పద్నాలుగు బైకుల్ని స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు మండలం చిలకలూరుపేటకు చెందిన పఠాన్ నాగూర్ ఈజీ మనీకి అలవాటు పడి బైకులు చోరీ చేస్తున్నాడు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో బంగారానికి మెరుగు పేరుతో మోసాలకు పాల్పడుతున్న బీహార్ గ్యాంగ్ను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి నుంచి అరవై రెండు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.